హలో అండి, ఇవి చూడండి, ఇవి ఏమనుకుంటున్నారు? ఇవైతే వెల్లుల్లిపాయలండి. నేనైతే ఫస్ట్ ఇవి కాడలు చూసి ఉల్లిపాయలేమో అనుకున్నాను, కానీ ఇవి వెల్లుల్లిపాయలండి. మనం కిచెన్ వేస్ట్ వాడతాం కదా, మొక్కల చుట్టూ అలా వాడతాం కదా, అందులో అయితే ఇవి వచ్చినాయండి. మనం పాడైపోయిన వెల్లుల్లిపాయలు పడేస్తే అందులో వచ్చినాయి. సరే, ఇలా వచ్చినాయి, చాలా బాగా గ్రోత్గా ఉన్నాయి కదా, వీటిని సెపరేట్ చేసి ఒక దాంట్లో వేసి చూద్దాం ఎలా పెరుగుతాయో అని ట్రై చేస్తున్నానండి. ఇంకా ఇప్పుడైతే మన గార్డెన్లో వెల్లుల్లిపాయలు కూడా పెంచుతున్నాం మనం. మనం కిచెన్ వేస్ట్లో ఇలా వచ్చిన మొక్కలైతే చాలా హెల్తీగా చాలా బలంగా ఉంటాయండి. ఎంత చక్కగా పెరుగుతాయో. మనం కావాలని వేసిన వాటికన్నా కిచెన్ వేస్ట్లో వచ్చిన మట్టికి చాలా బలంగా పెరుగుతాయి. చాలా ఫాస్ట్గా కూడా ఉంటుందండి గ్రోత్. ఇలా ఉన్నాయండి. ఒక మూడు అయితే మొలకలు వచ్చినాయి, ఇంకా రెండు అయితే లేదు. అవి కూడా వేశాను, ఎలా పెరుగుతాయో చూద్దామండి. బాయ్ అండి.